Okay, ఈరోజు మన లీడర్ ప్రోగ్రాంలో మన గెస్ట్ మద్దికుంట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మరి కాంగ్రెస్ పార్టీ ఖరారు చేసింది. మరి తన పేరు దేవిసింగ్.
దేవిశ్రీ
నమస్కారం దేవిసింగ్ గారు, ఎట్లా ఉంది?
నమస్కారం.
ఒక ఎస్టీకి మొట్టమొదటిగా మద్దికుంట ప్రజలకు అవకాశం వచ్చింది, మీ తరపు నుంచి సేవలు అందించాలని ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మామూలు ఫీల్ కాదు ఇది. వంద వంద సక్సెస్ ఇది మాకు ఎస్టీకి వచ్చుడంటే. ఇప్పుడు
అంటే అనుకున్నారా మీరు ఎస్టీకి వస్తే నేను వేస్తా, లేకపోతే ఎస్టీకి వస్తే నేను పనిచేస్తా, లేకపోతే మాకు ఎస్టీకి వస్తుందా అని మీరు ఊహించారనుకుంటున్నారా, లేకపోతే ఇది అదృష్టవంతంగా ఒక భగవంతుడు ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్ అనుకున్నారా?
ఇది గిఫ్టే. ఇది జనరల్ వస్తే వస్తే కూడా నేను ఇస్తుంటే బడిలో ఉంటుంది నేను.
జనరల్ వస్తే కూడా మీరు భారీలో ఉంటుంది. అంటే మొత్తానికైతే మీరు ప్రజలకు సేవ చేయాలనేది సంకల్పం.
మొత్తానికి సేవ చేయాలని నాకు సంఘం
ఎందుకు ఉంది మరి? ఇప్పుడు చాలామంది రాజకీయంలో ఏం లేదు, రాజకీయం ఎందుకు చేయాలి అది ఇదని అంటారు.
అంటారు.
మరి మీకెందుకు వచ్చింది అట్లా రాజకీయం చేయాలి, నేను సర్వీస్ చేయాలి ఎందుకు వచ్చింది?
సర్వీస్ చేయాలంటే నాకు ఒక కసి, ఎందుకంటే పబ్లిక్లో ఉండాలి, పబ్లిక్లో సేవ చేసుకుంటాం మనము, ముందుకు అడుగు వేసుకుంటూ ఉండాలి. ఏ ఏది చేసినా కానీ రేపు పబ్లిక్లో మనకు పేరు ఉండాలి.
ఇంతమంది నాయకులు ఉన్నప్పటికీ దేవిసింగ్ పేరు జగ్గారెడ్డి ఎందుకు ఆనందం చేసిండు?
నేను నేనంటేనే నాకు ఫ్యాన్.
జగ్గారెడ్డి అంటే ఫ్యాన్. అంటే జగ్గారెడ్డి ఏ పార్టీలో పోతే మీరు ఆ పార్టీలో పోతారా, లేకపోతే జగ్గారెడ్డి అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే జగ్గారెడ్డి, లేకపోతే జగ్గారెడ్డి అంటేనే దేవిసింగ్, లేకపోతే కాంగ్రెస్ అంటేనే దేవిసింగ్?
పార్టీ ఏది కాదు, జగ్గారెడ్డి అంటేనే
ఏముంది, ఏం నచ్చింది జగ్గారెడ్డి లోపల?
జగ్గారెడ్డి అంటేనే మాస్. అది ఆయన పేరు చెప్పుకుంటే కూడా కొన్ని వందల పనులు అయిపోతాయి.
ఇప్పుడు జగ్గారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరు కార్యకర్తగా పనిచేస్తా ఉన్నారు, ఏమైనా పని తీసుకొచ్చారా మరి గతంలో?
అవును, సీసీ రోడ్లు తెచ్చినాం ఏ ఎంపీటీసీ ఉన్న మా మేడం ఉన్నప్పుడు.
ఓకే,
ఇక కొన్ని కొన్ని మోరీలు అవి కొన్ని మా సొంతంగా మేము కూడా చేసినాము,
అంటే మొత్తానికంటే జగ్గారెడ్డి నుంచి కొన్ని పనులు అయితే తీసుకున్నారు.
తీసుకున్నాం.
మరి ఇప్పుడు ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ఉన్నారు, మరి మీకు నిధులు నీ కావాలంటే ఎట్లా మరి?
అది కంపల్సరీ తీసుకోవాలి కదా. ఎమ్మెల్యే కొన్ని ఎమ్మెల్యే ఫండ్స్ ఉంటాయి, ఆ ఫండ్స్ తీసుకోవాలి కదా, తీసుకొచ్చి ఊర్లోకి పెట్టాలి, తప్పదు కదా.
మరి జగ్గారెడ్డి జగ్గారెడ్డి నుంచి ఇప్పుడు మీరు అంతా గెలిస్తే జగ్గారెడ్డి సీఎం దగ్గర తీసుకుపోతామని చెప్పేసి మొన్న హామీ ఇచ్చాం.
తీసుకెళ్తాడు ఆయన.
ఏం అడుగుతారు మరి మీరు జగ్గారెడ్డి సీఎం దగ్గర దగ్గర తీసుకుపోతే మీరు ఏం అడుగుతారు సీఎం గారికి?
సీఎం గారికి అడిగేది అంటే రైతుల గురించి ఏం మాట్లాడతామంటే మాకు రోడ్లు కావాలి. మేము విలేజ్లలో. కొంతమందికి ఇళ్ళు లేవు, కొంతమంది ఇప్పుడు ఇందిరమ్మ పథకం ఎట్లా నడుస్తున్నది అది ఒకటి ఓకే. ఇప్పుడు కరెంట్ అయితే జీరో అందరికి, కొంతమందికి రూపాయల చాలా మంది నడుస్తుంది, కంటిన్యూ నడుస్తుంది వస్తుంది. ఇంకా ఇంకోటి అంటే మనకు రైతులకు ఏమున్న సంబంధించిందంటే మనకు చేనులకు పోనీకి ఇబ్బందులు అవుతున్నాయి. ఆ రోడ్స్ అడుగుతాము, ఊర్లలో మోరీలు కావాలి, ఇంకొన్ని ఊర్లలో తాండల ఊర్ల కొన్ని రోడ్లు లేవు, అవి కూడా.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గ్రౌండ్లో చాలా వీక్నెస్ ఉంది. అంటే వీక్నెస్ అంటే ప్రజల వ్యతిరేకత, అంటే అభివృద్ధి పరంగా కావచ్చు, సంక్షేమ పథకం పరంగా కావచ్చు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు? చూసారా ఎప్పుడన్నా, గమనించారా మీరు విలేజ్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ స్థితిగతులు ఎట్లా ఉన్నాయి అనేది మీరు పబ్లిక్ నుంచి వచ్చిన టాక్ విన్నారా?
పబ్లిక్లో అంటే ఇప్పుడు పబ్లిక్ ఏమనుకుంటారు అంటే ఇప్పుడు వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ, మేము కూడా చదువుకోవాలి కదా, అన్నీ చూసుకోవాలి, అన్నీ ఏం చేయాలి అని. చిన్నది మన సంసారం కాదు కదా, పెద్ద సంసారం, దానికి కూడా చేసుకుంటూ వస్తుర్రు. ఇంకో మూడు సంవత్సరాలు ఉంది, మూడు సంవత్సరాలు కూడా మొత్తం అయిపోతుంది.
ఇప్పుడు ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టారు.
అవును, కాకపోతే సంతోషం ఉన్నారు అంతా, ఇచ్చినందుకు సంతోషాలు ఉన్నారు.
చీరలు ఇచ్చినందుకు సంతోషం. ఓకే, ఇప్పుడు మీకు దేవి సింగ్కు అవకాశం ఇచ్చారు.
అవును,
ఈ ప్రజలు కానీ ఇక్కడ తాండ కానీ ఎంకరేజ్మెంట్ ఎంతమంది చేస్తూ ఉన్నారు, మీకు ఎంతమంది ఓడగొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు?
ఇప్పుడు ఊడగొట్టాలంటే నాకు ఎవరు ఇప్పుడు దాకా అయితే నాకు ఎవరు అనలేరు. తాండలో ఉన్నారు మంచిగానే, ఊర్లో మంచిగానే ఉన్నది. ఇది ఎందుకంటే మనం చేసిన వర్క్ని బట్టి మనకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు అడుగుతారు కదా దేవి సింగ్కు నేను ఓటు ఎందుకు వేయాలని ప్రశ్నిస్తారు మిమ్మల్ని, ఏం చెప్తారు మీరు?
అవునవును, సరే, మనము ఇప్పుడు దాకా చేసుకున్నది ఇవి ఈ స్థాయికి వచ్చినాము, ఇంకా చేస్తాడనేది హోప్ ఉన్నది నాకు.
అంటే మీరు పదవులు లేకపోతే కూడా అభివృద్ధి పనులు చేశారు.
చేసిన అప్పుడు చేశాను నేను, ఇప్పుడు కూడా నేను ఇంకెక్కువ చేయగలుగుతాను. నేను
ఏం చేస్తావు పదవి వస్తే మద్దికుంట గ్రామానికి?
మద్దికుంట గ్రామానికి ఏం చేయాలంటే మన ఫస్ట్ రోడ్లు రోడ్లు లేవు, వీళ్ళ మన రైతులకు చేనులకు పోనీకి ఇబ్బంది ఉంది. ఎందుకంటే మనం కూడా రైతులమే, మా ఆ బాధ పడే బాధ మాకు తెలుసు. అందుకే రైతులు కూడా రైతులకు ఏం చేయాలి అనేది నేను మినిమం నాలుగైదు రోడ్లు చేయాలి. ఎందుకంటే పెద్ద విలేజ్ మాది మద్దికుంట, నాలుగైదు రోడ్లు సార్ కూడా చెప్పేసిండు, జగ్గారెడ్డి సార్ కూడా చెప్పిండు. ఎందుకంటే ఫస్ట్ ఏం చేయాలంటే రైతులకు బాధపడకుండా మనం చేస్తేనే మనకు కూడా మంచిగా ఉంటుంది, వాళ్ళు మంచిగా ఉంటే మనం మంచిగా ఉంటాం.
అంటే గతంలో సర్పంచ్ చేయని పని ఇప్పుడు ఏముందని చేస్తారు అన్నీ. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం అన్ని కాలనీలు అవి ఇవన్నీ ఒక సుందరీకరణ చేసిపోయినటువంటి అంశం అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు.
అది చేశారు పది సంవత్సరాలు ఉండే కదా, చేశారు పది సంవత్సరాలు. మేము పది సంవత్సరాలు లేము కదా, ఇప్పుడే వచ్చాం కదా, మేము కూడా చేస్తాం.
ఉన్నదా చేయడానికి స్థలం అనేది ఉన్నదా?
ఉన్నది ఉన్నది ఉన్నది
వాళ్ళు మొత్తానికి అభివృద్ధి చేసినామని వాళ్ళు అంటున్నారు. మీరు ఇంకేం అభివృద్ధి చేస్తారు?
లేదు లేదు ఉన్నది, మస్తు ఉన్నది ఊర్లో, మస్తు పనులు ఉన్నాయి. ఊర్లో సగం రోడ్లే లేవు, ఏ గల్లీ పోయినా ఆ గల్లీ అట్లనే ఉంది. వర్షం పడితే బురదలు బురదలే ఉంటారు. కొన్ని ఇంట్లలో నీళ్ళు పోతాయి, మద్దికుంట్ల కొన్ని ఇళ్ళలో నీళ్ళు పోతాయి.
అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు ఏంటంటే గెలిచే వరకు ఒక మాట, గెలిచిన తర్వాత ఇంకో మాట నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే నేను ప్రజాసేవ చేయడానికి వచ్చిన, ప్రజాక్షేత్రంలో ఉంటా, నేను ప్రజల కోసమే పనిచేస్తాను అంటారు. తర్వాత వాళ్ళ బిజినెస్లు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ పనుల వాళ్ళు నిమగ్నమై ఇక్కడ ప్రజలకు అవస్థలు పట్టించుకోని పరిస్థితులు కనిపిస్తున్నాయి. అటువంటి సిచ్యువేషన్లో దేవిసింగ్ ఉండబోతారా?
నేను అట్లాంటి ఎప్పుడు అనుకోను, ఎందుకంటే నాకు నాకు గెలిపించిన రైతులే నా అక్క చెల్లెలు, అమ్మలు, తమ్ముళ్ళు, అన్నలు, వాళ్ళకు ఎట్లా ఉన్నారో అట్లనే కంటిన్యూ చేస్తాను నేను. ఎందుకంటే నా సొంత పనులు నేను చేసుకోలేను.
అంటే ఈ ఐదు సంవత్సరాల వరకు ఉండాలనుకుంటున్నావా, లేకపోతే ఇంకా కూడా పది సంవత్సరాల దాకా ఉండాలనుకుంటున్నావా?
పది సంవత్సరాలు మినిమం పది సంవత్సరాలు
మినిమం పది సంవత్సరాలు అంటే కాంగ్రెస్ రాష్ట్రంలో ఎప్పటి వరకు అధికారంలో ఉంటే అప్పటి వరకు మీరు ఉండదలుచుకున్నారు, అది మీ కాన్సెప్ట్.
ఉంటా కాన్సెప్ట్ నాది.
ఇంకా మేజర్గా ఏం తీసుకుంటున్నారు ఇప్పుడు? చుట్టుపక్కల సరౌండింగ్లో మీకు కంపెనీలు ఉన్నాయి, ఎంప్లాయ్మెంట్ కావాలి పిల్లలకి, తర్వాత ఇంకేదైనా మౌలిక సదుపాయాలు కావాలి, ఇవన్నిటికి ఎజెండాగా పెట్టుకున్నారా?
అవును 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 అన్ని చెప్ప చెప్పేస్తాను ఇద్దరు. ఇప్పుడు నేను
ఏముంది మీ మేనిఫెస్టో ఏముంది పిల్లలకి కానీ, తర్వాత ఇక్కడ ఉన్నట్టు సంబంధించినటువంటి భౌగోళిక అంశాలు ఏం తీసుకున్నారు మీరు? మీ ఎజెండా ఏంటిది?
పిల్లల కంటే నేను మన ఏ కంపెనీ ఉన్నా అందులో మన మన క్యాండిడేట్ పర్మిట్ ఉండాలి,
అంటే కాంట్రాక్ట్ బేసిక్ కొద్దిగా
కాంట్రాక్ట్ బేసిక్ వద్దు. ఎందుకంటే అది కాంట్రాక్ట్ బేసిక్ ఎప్పుడు తీసేస్తారు ఆయనకే తెలియదు. మనం పెట్టించిన లాభం లేదు. మన టార్గెట్ ఏమంటే ఒక మంచి ఎదుగుతున్నంటే మనకి వ్యాప్తి చేసుకుంటూ ఉండాలి,
ఇక పర్మనెంట్ ఇచ్చేస్తారు.
పర్మిట్ ఇవ్వాలి.
ఓకే, మరి మేనేజ్మెంట్ ఒప్పుకోవాలి కదా అక్కడ కంపెనీ మేనేజ్మెంట్.
మేనేజ్మెంట్ కంటే మనము దానికి ఏం చేస్తామంటే దాన్ని మేనేజ్మెంట్కు కొన్ని రోజులు కాంట్రాక్ట్ బేసిస్ చేసుకొని పర్మనెంట్ చేయమని కూడా మనం దానికి చెప్పగలుగుతాం. డైరెక్ట్ అంటే డైరెక్ట్ తీసుకోరు కదా, మనం కూడా తప్పు మాట్లాడద్దు, Step by స్టెప్లో తీసుకోండి.
అంటే step by step.
కాకపోతే మనం మా వ్యక్తి ఆరు నెలల నెల సంవత్సరమా అందులో పర్మనెంట్ అయిపోవాలి.
ఇప్పటి వరకు అటువంటి ఎంప్లాయ్మెంట్ కల్పించాలనేది నాయకులు, ఇతర నాయకులు, ఇతర పార్టీ నాయకులు చేశారా, లేకపోతే చేయలేరా?
చేయలే.
లేకపోతే చేయకపోతే కూడా ఇప్పటివరకు మీ దృష్టికి అటువంటి వస్తే కూడా మీరు కూడా ఏమైనా రిఫరెన్స్గా చేశారా?
నేను చేస్తా, నా రిఫరెన్స్ అంటే నాది కాన్స్టిట్యూన్స్ ఇదే.
ఉమ్,
ఇప్పటిదాకా ఏ ఏ ఏ లీడర్ చేయలేరు.
ఉమ్.
అంటే నా దృష్టి అంటే రేపు వాళ్ళ కుటుంబం మంచిగా ఉండాలి, వాళ్ళు హ్యాపీగా ఉంటేనే మనం మనం హ్యాపీగా ఉంటాం,
అంటే సర్పంచ్గా అయ్యి మీరు హ్యాపీగా ఉండాలనేది సంకల్పం కాదు, వాళ్ళు కూడా మీతో పాటు హ్యాపీగా ఉండాలి.
హ్యాపీగా ఫీల్ ఉండాలి వాళ్ళు కూడా.
ఓకే. ఉమ్. మరి ఇప్పుడు అభివృద్ధి విషయానికి వస్తే ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కావచ్చు, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి కొరతలు కావచ్చు, ఇటువంటి ఏమన్నా మీరు మేనిఫెస్టో తయారు చేసుకున్నారా?
అయితే కట్టేటోళ్ళక ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కడుతున్నారు ఆల్రెడీ.
ఇందిరమ్మ ఇల్లు ఒక పాట అయితే, ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వ కార్యాలయాలు ఇవి ఇవి ఉంటాయి కదా, మహిళా డ్వాక్రా అటువంటి ఏమన్నా ఇంకేమన్నా స్కూల్స్ ఏమన్నా పాడు ఆ,
మన అవును, అది స్కూల్లో ఒకటి ఊర్లో స్కూల్ లేదు, అది కూలిపోయింది జర.
ఉమ్, ఉమ్.
అది స్కూల్ తేవాలి,
అంటే మీరు కొత్త స్కూల్ శాంక్షన్ చేయాలనుకున్నారు.
శాంక్షన్ చేయాలి.
ఓకే.
ఇంకోటి మన మా పంచాయతీలకు రెండు తండాలకు కూడా ప పంచాయతీలు లేవు, చిన్న చిన్న అవి కూడా రెండు ఆమ్లెట్ లెక్క ఇలా వచ్చి కూర్చొని కూడా అవి కూడా చేపియాలి కమిటీ హాల్ లెక్క.
ఉమ్. ఆమ్లెట్ ఉమ్. కమ్యూనిటీ హాల్స్. ఓకే.
ఆ తండకు ఒకటి, ఈ తండకు ఒకటి కమిటీ హాల్.
అంటే రేపు మీరు వాడ డోర్ టు డోరు పోయేటప్పుడు ఏం చెప్తారు వాళ్ళకు? ఓన్లీ ఓటే అడుగుతారా, లేకపోతే మీరు చేసేటువంటి ఎజెండా మీది ఏదైతే మేనిఫెస్టో మీరు చెప్పగలుగుతారా? ఏ- ఏం చెప్తారు?
ఇప్పుడు దాకా మనం ఇట్లా చేసుకుంటూ వచ్చినాము, ఇప్పుడు ఇట్లా చేసుకుంటూ పోదాం, ఇంకా మనం మనం ఎదుగుతాము, ఇంకా మనం మంచిగా ఉంటాం, మనం బాగుంటాం. అమ్మ చెక్ మాట్లాడుకుంటూ పోతాం సబ్జెక్ట్.
అంటే ఇప్పుడు రాష్ట్రానికి తీసుకుంటే చెప్పినటువంటి హామీలు ఇంప్లిమెంటేషన్ చేయలేదు ఇంకా.
అవును
తులం బంగారం అని ఒకరు అడుగుతారు, రెండు వేల ఐదు వందలు అని ఒకరు అడుగుతారు.
అవును అవును
ఇట్లా చూస్తుంటే మీకు చాలా రకాలుగా
అవును
సం- సంక్షేమం అడుగుతారు.
అవును.
మీరేం సమాధానం చెప్తారు నాకు?
దానికి సమాధానం అనేది చెప్పాలి. ఇప్పుడు కొన్ని వస్తున్నాయి, ఇది కూడా ఇంకో సంవత్సరం, ఇంకో ఆరు నెలల సంవత్సరంలో ఈ ఎలక్షన్ కాగానే అవి కూడా మేము కూడా సార్ దగ్గర పోతాం, అడుగుతాం, అది చేపిస్తాం అని చెప్తాం.
ఇప్పుడు గెలిచిన తర్వాత మీకు అందరికీ సీఎం దగ్గరికి తీసుకుపోయి మీకు పరిచయాలు చేపిస్తారా, లేకపోతే మీకు ఉన్న బాధలు జగ్గారెడ్డి గారు మాట్లాడిస్తారా?
మన విలేజ్లో అనేది ఏ బాధలు అనేది సీఎం దాకా తీసుకెళ్తా అని సార్ అన్నాడు, జగ్గారెడ్డి సార్.
ఓకే.
అయితే మా బాధలు కూడా సార్ కూడా చెప్తాం, ఇట్లా ఇట్లా పరిస్థితి ఉంది సార్ ఊరల్లో, మాకు విలేజ్లో ఇట్లా ఉన్నది, ఇట్లా డెవలప్మెంట్ చేయాలి, మీరు ఇచ్చిన హామీలకు కూడా జర మేము కూడా దయచేసి ఇందాక వచ్చినామంటే అదృష్టాన్ని, మీరు చేసిన కా మీకు ఇచ్చి మాకు రూపాయి ఇచ్చారనుకో మేము కూడా రెండు రూపాయలు పెట్టుకుంటాము, ఊర్లో సర్వీస్ చేస్తాం అని సీఎం సార్ దగ్గర చెప్తాం.
ఉమ్. ఇప్పుడు ఈ ఏదైతే ఇక్కడ స్టూడెంట్స్ కావచ్చు, ఇప్పుడు ఎక్కడి నుంచి ఇక్కడ తంగేడుపల్లి నుంచి ఇట్లా సంగారెడ్డి బస్సు ఉండే, బస్సులు అటువంటి చాలా ఇబ్బందికి చాలా సమస్యలతో కూడుకుంటాం.
సంగారెడ్డి, హైదరాబాద్. అవును,
బస్సు సౌకర్యం కల్పిస్తారా మీరు?
ఆల్రెడీ ఫ్రీ బస్ ఉంది కదా.
వస్తుందా టైంకు?
ఇప్పుడు మా అమ్మోళ్ళ అక్కలు చెల్లెళ్ళు అందరు తిరుగుతారు కదా బస్సులన్నీ.
ఎందుకంటే ఇప్పుడు ఫ్రీ బస్ అయిన నుంచి
ఇప్పుడు ఏడికి పోయినా కానీ ఫ్రీ బస్ అంటే ఎక్కడైనా వాళ్ళ అమ్మోళ్ళ దగ్గర షా ఎక్కడ పోయినా కానీ ఫ్రీ బస్సే ఉంది కదా, అది మంచిదే కదా. ఇప్పుడు పోవాలంటే వంద రూపాయలు అవుతుండే, ఆ వంద రూపాయలు జాగ్రత్తనే ఉంది కదా.
ఇప్పుడు ఇప్పటివరకు మీరు విలేజ్లో సరౌండింగ్ కొట్టేశారా? ఒక పర్యాయం క్యాంపెయినింగ్ జరిగిందంటారా?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కొట్టేస్తా.
పోయిందా? మీరు పోయొచ్చారా? ఇంతకుముందు డోర్ టు పోయొచ్చారా?
ఇక డోర్ టు రేపు రేపటి నుంచి స్టార్ట్ చేస్తాం, రేపు పొద్దుగాల నుంచి ఇప్పుడు ఎనిమిది తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు డోర్ టు డోర్ కంపల్సరీ.
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కొంతమంది అడుగుతారు, డ్రైనేజీలు కొంతమంది అడుగుతారు.
అవును,
ఇవన్నిటికీ సమకూరుస్తే మరి ఫండింగ్ ఎట్లా ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
ఫండ్స్ అనేది ఇప్పుడు ఎట్లయినా మనకు సీఎం సాబ్ కంపల్సరీ పంపిస్తున్నాడు. ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు నడుస్తుంది. ఇంకోటి ఏమైందంటే ఇప్పుడు రోడ్ ఎక్కడ పోయి ఇప్పుడు ఏం అంటే రోడ్ల ప్రెషర్ ఉన్నది మనకు.
ఏముంది దేవిసింగ్ ప్రస్తావం రాజకీయం అంటే ఎప్పుడు వచ్చారు మీరు కాంగ్రెస్ పార్టీలకు?
నేను పదిహేను సంవత్సరాలు అవుతుంది, పదిహేను
పది సంవత్సరాలు అవుతుంది, పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఎందుకు వచ్చారు కాంగ్రెస్ పార్టీ, ఎందుకు ఎంచుకున్నారు?
అంటే నాకు పిచ్చి కాంగ్రెస్. ఎందుకంటే మాకు అప్పుడు గతంలో మా నాయనలు మా తాతలకే అప్పటికే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రు, రెండు ఎకరాలు భూమి ఇచ్చిర్రు. నాకు అదే నాకు గొప్పది. అందుకే నేను కాంగ్రెస్ పార్టీ అంటేనే అండగా.
ఎందుకంటే మధ్యలో అంటే కాంగ్రెస్ పార్టీ ఒక భిక్షాన కావచ్చు, వాళ్ళు భిక్షాటన కావచ్చు, ఏదైనా కావచ్చు, అంటే వాళ్ళు ఇచ్చినటువంటి సంక్షేమం గతంలో ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇచ్చినటువంటి భూములు కావచ్చు, ఇందిరమ్మ అంటే అవి తీసుకున్న వాళ్ళు కూడా మర్చి బీఆర్ఎస్ తర్వాత బీజేపీలో ఆ ఇతర ఇతర పార్టీలో పనిచేస్తాం. అట్లా మీకు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆఫర్ ఏం రాలేదా? దేవిసింగ్ మాకు కావాలి రావాలని ఏం రాలేదా?
రాలే
అంటే పిలవలేరా?
పిలిచిరుగా నేను పోలే.
అంటే మరి జగ్గారెడ్డి దగ్గర మీరు పనిచేస్తూ ఉన్నారు పదిహేను సంవత్సరాల నుంచి, మరి ఎప్పుడు కూడా మీరు పదవులు అడగలేరా లేకపోతే మీకు ఇవ్వలేదా?
నేను అడిగితే ఏ పదవినా ఇస్తాడు నాకు సార్, కానీ నేను అడగలేను. ఎందుకంటే నా కాన్ఫిడెన్స్ ఏమైందంటే అవకాశము ఎప్పుడైనా నాకు అవకాశం వస్తుందని పని చేసుకుంటాను వెళ్ళాను నేను. అవకాశం వచ్చింది.
అంటే అవకాశం అనేది ఇప్పుడు వచ్చింది.
అవును, ఇంకా ఐదు ఐదు సంవత్సరాలు వచ్చినా నేను ఏ అడగకుండా నేను చేస్తూనే ఉంటాను సర్వీస్ సార్,
అంటే మా అంటే సర్వీస్ ఓరియంటల్గా పోవాలనేది నీ సంకల్పం.
అంతే.
అన్ఎక్స్పెక్టెడ్గా ఇప్పుడు రిజర్వేషన్ వచ్చింది కాబట్టి ఫిక్స్డ్.
ఫిక్స్. ఇప్పుడు జనరల్ వచ్చినా నేను సార్ నేను అడుగుతుంటే నేను సార్ మనకే కావాలి టికెట్ అని కూడా.
జనరల్ వచ్చినా మీరు అడుగుతారు. ఈసారి మాత్రం మీరు ఏదో పొజిషన్లో ఉండాలనేది మీ ఉద్దేశం.
పొజిషన్లో ఉంటుంది ఉద్దేశం.
ఓకే. ఇప్పుడు మద్దికుంట గ్రామం అంటే ఇంచుమించు మూడు వేల జనాభా ఉన్నటువంటి ప్రాంతం, పెద్ద మేజర్ గ్రామ పంచాయతీ.
అవును ఉన్నారు సార్, అవును
దీన్ని అభివృద్ధి చేయడమే కానీ దీన్ని మొత్తం నెట్టుకుపోవడం దేవిసింగ్తో సాధ్యమవుతుందా?
Hundred percent.
అంటే గతంలో చాలా విషయాలలో ఫ్రాడ్ కానీ అటువంటి కబ్జాలు కానీ జరిగినటువంటి మీకు తెలిసే ఉండొచ్చు.
అవును.
మరి అటువంటిని ఏం చేయబోతారు? మరి మీరు కూడా కబ్జాలు అటువంటి ఏమైనా చేయబోతారంటారా, లేకపోతే వైట్గా ఉంటారా?
వైట్ వైట్ అనే మస్కా లేకుండా ఉంటా.
బస్క లేకుండా ఉంటారా? మరి ఎందుకంటే జగ్గారెడ్డి బ్యాక్గ్రౌండ్ తోటి మరి కబ్జాలు అటువంటివి అయితే చేస్తే మీకు పార్టీకి నష్టం, మీకు నష్టం.
నేను చేయలేను, చెయ్యను కూడా నేను.
ఏదైతే అవకాశం వచ్చింది నేను ప్రజలకు సర్వీస్ చేయాలి, అందులో నాకు ఎస్టీకి వచ్చినందుకు జగ్గారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి నేను రుణపడి ఉంటా.
అవును.
మరి ప్రజలకి ఏ సౌకర్యం ఏ తిప్పలు వచ్చినా నేను ప్రజలు అందుబాటులో ఉండి వాళ్ళకి నేను సర్వీస్ చేస్తానని చెప్పేసి మనతో చెప్తాను.